ఇప్పుడు మనిషి యాక్సిడెంట్ కానివ్వండి, లేకపోతే ఏదైనా సిట్యుయేషన్‌లో చనిపోయిన తర్వాత ఆ సోల్ అక్కడే ఉంది. ఇప్పుడు ఊర్లలో ఎక్కువ నమ్ముతూ ఉంటాం. అక్కడికి వెళ్తే ఏదో ఒకటి జరుగుతుంది, అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఏదో ఒక ప్యూరిటీ చేసుకోవాలి, లేదంటే అటు నుంచి వెళ్తున్నప్పుడు మనుషులను ఇబ్బంది పెడుతుంది అని ఒకటి వినిపిస్తూ ఉంటుంది ఊర్ల సైడ్లో. సో అది నిజమంటారా?
నిజమే. ఎందుకంటే ఆ సోల్ చెప్పాను కదా ఇందాక, ఫస్ట్ అది ఎలా చనిపోయింది, దాని మీద ఎలాంటి ప్రయోగాలు జరిగాయి, దాన్ని ఎందుకు అక్కడ వదిలేశారు, దానికి ఎవరు ఎందుకు హెల్ప్ చేయలేదు, ఈ 4 కారణాలు. అది మనల్ని బాధ పెట్టడానికి, భయపెట్టడానికి కాదు, అది వెళ్ళిపోవడానికి హెల్ప్ అడుగుతోంది.
హెల్ప్ అడుగుతా.
అది ఎవరు అర్థం చేసుకోరు. ముందు సోల్ అనగానే భయపడి పారిపోతారు కదా. సో అదే అంతే.
సో ఇప్పుడు మామూలుగా అంటుంటారు, మీ వాడి కర్మకు వాడు చనిపోయాడు, ఎవరేం చేసేది ఉంది అని అంటారు. సో కర్మకు చావుకు లింక్ ఉందంటారా?
అది ఎందుకు అంటారు అంటే ఎవరైనా నెగిటివ్ పోలరైజ్డ్ అని మాట్లాడుకున్నాం కదా, నెగిటివ్ సోల్స్ అని, అంటే ఎంతో నెగిటివ్ పనులు చేశారు ఆ లైఫ్లో. ఓకే, అలా చేసినప్పుడు లైఫ్ అంతా ఒకళ్ళు చూస్తూ ఉంటారు కదా మనతో పాటు, మన పేరెంట్స్ కావచ్చు, మన స్పౌస్ కావచ్చు, మన ఫ్రెండ్స్ కావచ్చు. సో వీళ్ళు ఈ లైఫ్లో ఇలా బతికారు అనేది మనతో పాటు ఇంకొంతమందికి తెలుస్తుంది. సో దాన్ని బట్టి వాళ్ళు అంటారు అంతే తప్ప వాళ్ళు చనిపోయినందుకు వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారని మాత్రం కాదు. అంటే కర్మ అనేది ప్లే అవుతుంది డెఫినెట్గా. మన డెత్ అనేది ఎలా ఉండాలి అనేది మన కార్మిక్ ఇంప్రింట్లో, మన బ్లూ ప్రింట్లో మనం రాసుకునే వస్తాం కాబట్టి ఆ మాట స్టాండర్డ్గా వచ్చింది. కానీ ఎస్, ఉంది కర్మ.